ఏంది?
ఇవాళ ఆదివారం కదా, ఎంత పని చేసా?
జీరో.
మధ్యాహ్నం నువ్వేం తెచ్చా?
ఒక ఫ్రై పీస్ బిర్యానీ, ఒక ఎస్పి బిర్యానీ.
రెండు కలిపి బిల్లు ఎంత అయింది?
ఫోర్ సిక్స్టీ రూపీస్, అంటే తెలుగులో నాలుగు వందల అరవై రూపాయలు.
కొంచెమన్నా ఆలోచన ఉందా?
దేనికే పిచ్చిదాని ఆలోచన?
అయ్యా నాకేమో రేపు ఆపరేషన్ ఖర్చు డబ్బులు ఉంది, నువ్వేమి ఈ రకంగా విచ్చలవిడిగా ఖర్చు పెడుతున్నావు, ఏం చేయాలో చెప్పు.
దేవుడు ఇస్తాడే, మనం కోరుకోవాలి కానీ దేవుడు అన్ని అవసరాలు తీరుస్తాడు. కావాల్సినంత సంపద ఉందాడ.
సంపద అంతా ఎక్కడ పెట్టయ్యా?
ఎక్కడ దాచిపెడితే ఎన్ని వివరాలు చెప్పాలా? కావాల్సినంత సంపద ఉంది, అవసరానికి సరిపడా వస్తూ ఉంటుంది. అంతవరకే నేను చెప్పగలను. ఇచ్చేవాడు పైన ఉన్నాడు, తీసుకునేవాడు కింద ఉన్నాడు. తెచ్చి పెడితే తినడానికి మీరు ఉన్నారు. ఓకే, ఎందుకు ఏమిటి ఎలా అని ప్రశ్న ప్రశ్నించద్దు. నీకు కూడా చెప్తున్నా, నా సంపాదనకి నా ఖర్చుకి అలా అసలు అలా సంబంధమే ఉండదు. వస్తూ ఉంటుంది, ఖర్చు పెడతా ఉంటా. ఎందుకు ఏమిటి ఎలా అని ప్రశ్నించద్దు దయచేసి. ఓకే.